దీంట్లో ఒక పాము ఉంది, ఎక్కడ ఉందో కనిపెట్టండి, మీరే గెస్ చేయండి. నల్లగా ఉంటుంది పాము, గెస్ చేయండి ఒకసారి. చేపలు కూడా ఉన్నాయి గాయస్ అయితే నీళ్ళలో. పాము ఉంది, ఎక్కడుంది కనిపెట్టండి. నేను వచ్చే పార్కులోకి వచ్చే చాలు పాములు ఉంటాయి గాయస్, ఇది పక్క. నేను అబద్ధం అనుకోండి, నిజం అనుకోండి. అలాగే మీరు ఎంతమంది పామును చూసారు కామెంట్ చేయండి. గుండెలు మరిసేలా ఇలాంటి పాములు నాకు రోజుకి ఎన్ని కనిపిస్తాయి నాకు అర్థం కావట్లేదు గాయస్, రోజు కనిపిస్తూనే ఉంటాయి గాయస్. రెండు పాములు ఉన్నాయి గాయస్ అయితే నీళ్ళలో ఒకటి పోయింది చూడండి, ఇక్కడ ఇంకొకటి ఉంది చూడండి పైకి ఎత్తుకొని. రెండు ఉన్నాయి గాయస్. అది పెద్దది కనపడలా, చిన్నది చూడండి అక్కడ ఉంది. అది లోపలికి పోయి ఇక్కడికి వచ్చింది చూడండి, వారికి వచ్చింది. అరే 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 తల పెట్ట, అరే నీళ్ళు తాగుతుంది. అది లోపలే ఉంది గాయస్, నీ ఏం పాములు కూడా అర్థం కావట్లేదు. అరే అరే పైకి వచ్చింది చూడండి. అరే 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 పోతా లోపల. పెద్దనా గాయస్ అయితే చేపలు తింటాను గాయస్. అరే తల పైకి ఎట్టి కింద. మీరు మీ ఊళ్ళో ఎంతమంది పాములు చూసారు గాయస్ కామెంట్ చేయండి. మీరు ఎంతమంది పాములు చూసారు చెప్పండి గాయస్. ఏం పామో చెప్పండి, కామెంట్ చేయండి మీకు తెలిస్తే. చూడండి గాయస్, చేపలు కూడా భయపడుతున్నాయి గాయస్. మీరు ఎంతమంది పాములు చూసారు కామెంట్ చేయండి గాయస్, మీ ఊర్లో చుట్టుపక్కల.
కవర్లోకి పోయింది గాయస్, కనపల్లా కవర్లో పోయిందా ఉందో కవర్లో. అరే తల పైకి ఎట్టిది, అదే గాయస్ తల పైకి ఎట్టి, అరే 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 తల పైకి ఎట్టి, తల పైకి ఎట్టింది చూడండి గాయస్. ఎంత బాగుంది సాంగ్.